idtv మన ఉనికి మన వాణి.
Kandukur చౌరస్తా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించిన Maddigala Jagruti ఇజ్రాయెల్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదని Maddigala Jagruti సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Andugula Satyanarayana అన్నారు. ఇజ్రాయెల్ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ కందుకూరు చౌరస్తా నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసి అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇటీవల హత్యకు గురైన ఇజ్రాయెల్ కుటుంబానికి న్యాయం చేయాలని, న్యాయం చేసే వరకు మాదిగల పోరాటం ఆగదన్నారు. దళితులపై దాడులు జరుగుతున్నా పట్టించుకునే నాదుడే లేకుండా పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా గొంతుక గద్దర్ లాంటి వ్యక్తి ఉండి ఉంటే మా మాదిగలకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదని, అందరూ అనాథులుగా మిగిలేవారు కారు అని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. మాదిగలమందరము మూకుమ్మడిగా ఇజ్రాయెల్ కుటుంబానికి జరిగే న్యాయం వరకు ఐకమత్యంగా పోరాటం చేస్తామని అన్నారు. ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని స్థానిక ఎమ్మెల్యే అయిన సబితమ్మ వెంటనే ఇజ్రాయెల్ కుటుంబానికి న్యాయం చేయాలని, లేని పక్షంలో మహేశ్వరం నియోజకవర్గంలో తిరగకుండా అడ్డుకుంటామని Maddigala Jagruti సేవా సంఘం హెచ్చరించింది. Maddigala Jagruti సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Andugula Satyanarayana, senior journalist J A C chairman Ottula Raghupathi, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Shivalinga Yadayya తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇజ్రాయెల్ అన్న ఆత్మకు శాంతి కలగాలని చెప్పి Andugula Satyanarayana గారు, అలాగే నరసింహన్న గారు, ఇంకా శ్రీధర్ గారు, అలాగే ఇజ్రాయెల్ అన్న గారు అండ్ ఇప్పుడు రాజ్ కుమార్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ రోజు ధర్నా ప్రోగ్రామ్ ఒక ర్యాలీ లేక వచ్చి అన్న ఆత్మ ఆత్మకు శాంతి కలగాలని చెప్పి అందరం మనసారా కోరుకుంటూ ఈ ర్యాలీ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్నటి ప్రెస్ మీట్ లో మేము చెప్పినాము, సబితా ఇంద్రారెడ్డి గారు ఇన్ని రోజులు అయింది చనిపోయి ఒక్కసారి కూడా ఇక్కడ రాలేదు, పరామర్శించలేదు అని చెప్తాము. దానికి
ఈరోజు గౌరవనీయులైనటువంటి Andugula Satyanarayana గారి ఆధ్వర్యంలో మరి మా రాష్ట్ర మాదిగల జాగృతి సమితి చైర్మన్ అయినటువంటి అధ్యక్షుడైనటువంటి మన Andugula Satyanarayana గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రాంత నివాసి అయినటువంటి ఇజ్రాయెల్ అన్న గారు చనిపోవడం జరిగింది. మరి ఆయనకు ఆత్మకు శాంతి చేకూరడానికి మరి కందుకూర్ ఎక్స్రోడ్ నుంచి మరి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఆది ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ స్టాట్యూ వరకు మేము నిరసన ర్యాలీని తీసుకొస్తూ ఇక్కడ ఆ యొక్క సంతాపాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
బాబాయ్ వెనక్కి బాబాయ్.
మరి మా దళిత జాతిలో ఉన్నటువంటి ఒక వెలుగు ఎత్తి బడుగు బలహీన వర్గాల నుంచి మరి నిరుపేద కుటుంబం నుంచి ఒక మంచి చదువును పొంది ఉన్నత స్థాయిలో ఒక న్యాయవాది వృత్తిని పొందినటువంటి ఆ యొక్క ఇజ్రాయెల్ గారు మరి మా యొక్క దళితుల సేవలో దళితులకు ఎంతో అండగా నిలిచి మరి ఆయన యొక్క న్యాయవాది వృత్తిలో కూడా చాలా మందికి దళితులకే కాదు మరి ఇతర కులాల వారికి కూడా తన యొక్క వంతు సేవను అందించినటువంటి ఆ యొక్క ఉన్నతమైన వ్యక్తి అనుకోకుండా మరి ఆ యొక్క మర్డర్ కావడం జరిగింది, ఆ యొక్క హత్య కావడం జరిగింది.
కిందికన్నా కిందికన్నా కిందికన్నా.
ఆ హత్య ఇంకా ఉన్నటువంటి ఎవరైనా సరే ఆ హత్యను ప్రోత్సహించినటువంటి ఏ వ్యక్తులైనా సరే, ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే మేము ఊరుకునే లేదు. ఆ ఇజ్రాయెల్ గారిని ఏ విధంగా మరణం పొందినాడో అదేవిధంగా అతను కూడా ఆ హంతకుని కూడా శిక్షించేంత వరకు కూడా మా దళిత సంఘాలు మరి మా యొక్క దళిత సంఘం అంద సభ్యులందరం కూడా మరి మేము పోరాడతామని ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
మాదిగ జాగృతి సేవా సంఘం ఆధ్వర్యంలో కందుకూరు సత్యన్న అధ్యక్షతన కందుకూరు ఎక్స్ రోడ్ నుంచి కందుకూరు ఆర్టీఓ ఆఫీస్ వరకు ఓ ర్యాలీగా వెళ్ళి అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులు ఇవ్వడం జరిగింది. దళిత నాయకుడు న్యాయవాది ఇజ్రాయెల్ గారి మృతి పట్ల మేమందరం సంఘీభావం తెలుపుతూ, ఇంకోటి మా జాతి బిడ్డ మాదిగ జాతి బిడ్డ అని చెప్పి అగ్రవర్ణాలు ఎవరు స్పందించలేదు ఇంతవరకు. మా జాతి వాళ్ళే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అంత పెద్ద న్యాయవాదికి బహిరంగంగా వచ్చి మర్డర్ చేస్తే కూడా ఎవరు ఇంతవరకు గవర్నమెంట్ కూడా ఏ విధంగా స్పందించలేదు. మేము కూడా కొంచెం విధంగా గవర్నమెంట్ కూడా బాధపడతా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఈ కందుకూరు ఆవరణలో సత్తన్న చేసిన కార్యక్రమాలకు మేము అటెండ్ కావడం జరిగింది. Thank you.
చెప్పండి చెప్పండి.
ఈరోజు ఇజ్రాయిల్ అన్న మరణ వార్త విన్న తర్వాత మా మాదిగ జాతి అంతా ఏకమయ్యి మరి ఈ మాదిగ జాగృతి సంఘము అధ్యక్షులైనటువంటి Andugula Satyanarayana గారి ఆధ్వర్యంలో మరి కందుకూరు ఎక్స్ రోడ్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా మరి ఇజ్రాయెల్ అన్నకు సంఘీభావం తెలపడానికి మా కాన్స్టిట్యున్సీ నుంచి అన్ని అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు. మరి ఇజ్రాయెల్ అన్న గారు ఒక మాదిగ జాతిలో పుట్టి అత్యున్నత స్థాయికి ఎదిగిండి. గల చిన్నతనం బాల్యం నుంచి హాస్టల్లో ఉండి చదివి ఒక అడ్వకేట్ అయ్యి కాంగ్రెస్ పార్టీలో ఒక ఉన్నతమైన స్థానం పొందినటువంటి వ్యక్తి ఇజ్రాయెల్ అన్న. మరి ఉపాధి హామీ పథకం కింద ఈ రాష్ట్రంలో చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో పనిలేక చాలామందికి ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఆ ఉపాధి హామీ పథకం కింద ఒక డైరెక్టర్గా ఉండి ఈ ప్రాంతానికి ఉపాధి హామీ పథకం తెచ్చినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి ఇజ్రాయెల్ అన్న గారు. మరి ఆయన మరణ వార్త విన్న తర్వాత మేము అందరం బాధపడ్డాము. ఆయనకు సంఘీభావంగా మేము ఈరోజు కందుకూరు ఎక్స్ రోడ్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా తీసుకొని వచ్చినాము. ఏదేమైనప్పటికీ ఆయన లేని లోటు మాకు తీరని నష్టం జరిగింది. కాబట్టి ఆయన కుటుంబానికి మరి ఆయనకి ఇద్దరు కూతుర్లు, గవర్నమెంట్ తరఫున వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళ కుటుంబానికి వాళ్ళ కూతుర్లకు గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వవలసిందిగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
Madiga Jagruti సేవా సంఘం ఆధ్వర్యంలో కందుకూరు సత్తన్న అధ్యక్షతన కందుకూరు ఎక్స్ రోడ్ నుంచి కందుకూరు ఆర్టీఓ ఆఫీస్ వరకు ఓ ర్యాలీగా వెళ్ళి అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులు ఇవ్వడం జరిగింది. దళిత నాయకుడు న్యాయవాది ఇజ్రాయెల్ గారి మృతి పట్ల మేమందరం సంఘీభావం తెలుపుతూ, ఇంకోటి మా జాతి బిడ్డ మాదిగ జాతి బిడ్డ అని చెప్పి అగ్రవర్ణాలు ఎవరు స్పందించలేదు ఇంతవరకు. మా జాతి వాళ్ళే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అంత పెద్ద న్యాయవాదికి బహిరంగంగా వచ్చి మర్డర్ చేస్తే కూడా ఎవరు ఇంతవరకు గవర్నమెంట్ కూడా ఏ విధంగా స్పందించలేదు. మేము కూడా కొంచెం విధంగా గవర్నమెంట్ కూడా బాధపడతా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఈ కందుకూరు ఆవరణలో సత్తన్న చేసిన కార్యక్రమాలకు మేము అటెండ్ కావడం జరిగింది. Thank you.